ఆషాడం ఆగమనంతో బోనాల ఉత్సవాలకు హైదరాబాద్ నగరం సిద్ధమైంది. నెల రోజుల పాటు సాగే ఉత్సవాలకు సర్వాంగ సుందరంగా ముస్తాబవుతోంది. పసుపు కుంకుమలతో ఆలయాలు శోభాయమానంగా రూపుదిద్దుకుంటున్నాయి. తెలంగాణ సంస్కృతి సంప్రదాయాలకు ప్రతీకగా నిలిచే బోనాల ఉత్సవాలు నేటి నుంచి నెల రోజుల పాటు అట్టహాసంగా జరగనున్నాయి. దీనికి సంబంధించి మరిన్ని వివరాలు చూద్దాం. హైదరాబాద్ బోనాలనగానే మొదట గుర్తుకొచ్చేది గోల్కొండ కోట. ఎందుకంటే ఇక్కడి నుంచే బోనాల ఉత్సవాల సందడి మొదలవుతుంది. గోల్కొండ కోటపై ఉన్న జగదాంబిక అమ్మవారికి మొదటి పూజ నిర్వహించి పండుగను ప్రారంభించడం ఆనవాయితీగా వస్తోంది. చివరి బోనంతో కోటలోనే ఉత్సవాలు ముగుస్తాయి. నెల రోజుల పాటు ప్రతి గురు ఆదివారాల్లో 9 పూజలు నిర్వహిస్తారు. లంగర్ హౌస్ వాసుల చేతుల మీదుగానే బోనాలు ప్రారంభించడం శతాబ్దాలుగా ఆనవాయితీగా వస్తోంది. లంగర్ హౌస్ను గతంలో లంగర్ ఖానా అని పిలిచేవారు. లంగర్ ఖానా అంటే వంటగది అని అర్థం. నాడు వంటగదులు ఉండేవి కావు. ఆహార ధాన్యాలను ఇక్కడి భాండాగారాల్లో దాచి రాజులకు, సైనికులకు ఆహారాన్ని లంగర్ హౌస్లోనే వండి పంపించేవారు. దీంతో అమ్మవారికి నైవేద్యాన్ని కూడా ఇక్కడి నుంచే పంపించడంతో అదే సంప్రదాయం ఆనవాయితీగా వస్తోంది. ప్రభుత్వం తరపున మంత్రులు అమ్మవారికి పట్టు వస్త్రాలను సమర్పించి లంగర్ హౌస్లో ఊరేగింపును ప్రారంభిస్తారు. చోటా బజార్లోని ప్రధాన పూజారి ఇంట్లో పూజలు చేసి అక్కడి నుంచి బోనాలతో అమ్మవారిని పల్లకీలో ఊరేగించి కోటపై కొలువుదీరిన అమ్మవారి ఆలయంలో ప్రతిష్ఠించడంతో మొదటి పూజ ముగుస్తుంది. మంత్రులు పొన్నం ప్రభాకర్, కొండా సురేఖ, ఎమ్మెల్యే మహమ్మద్ కౌసర్ మొహియుద్దీన్, మేయర్ విజయలక్ష్మి, నగర పోలీస్ కమిషనర్ సివి ఆనంద్తో పాటు పలువురు ప్రజాప్రతినిధులు ఈ వేడుకలో పాల్గొంటారు. అమ్మవారిని నగలతో అలంకరించి తొలిబోనం సమర్పిస్తారు. ఆ తర్వాత భక్తులు తరలివచ్చి అమ్మవారికి బోనాలు సమర్పిస్తారు. జూలై 6న సామూహిక బోనాల ఊరేగింపు నిర్వహిస్తారు. నగరంలోని ప్రధాన దేవాలయాలైన సికింద్రాబాద్ ఉజ్జయిని మహంకాళి, మీరాలం మండి అమ్మవారు, లాల్ దర్వాజా అమ్మవార్లతో పాటు పలు ఆలయాల నుంచి దాదాపు 100కు పైగా తొట్టెలతో ఊరేగింపు నిర్వహిస్తారు. వాటిని జూలై 10న లంగర్ హౌస్కు తీసుకొస్తారు. ఇక్కడి నుంచి సామూహిక ఊరేగింపుగా గోల్కొండ కోటకు వెళ్తారు. గోల్కొండ బోనాలకు వేలాదిగా తరలివచ్చే భక్తులకు ఎలాంటి అసౌకర్యం కలగకుండా రాష్ట్ర ప్రభుత్వం భారీ ఏర్పాట్లను చేసింది. భద్రత కోసం పోలీసులు పకడ్బందీ ఏర్పాట్లు చేయగా ట్రాఫిక్కు అంతరాయం కలగకుండా ప్రత్యేక ఏర్పాట్లు చేశారు. Bureau report, Doordarshan.